సో telangana లో మనం చూసుకున్నట్లయితే రోడ్డు ప్రమాదంలో పిఆర్ ఉద్యోగి పివిజి రాజు ఆకస్మిక మృతి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు చిత్రంలోని. ఆ telangana రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సంబంధించి అప్డేట్ అనమాట. ఇది మనకి ఆదిలాబాద్ మండలం దుబ్బగూడ జాతీయ రహదారిపై మధ్యాహ్నం జరిగిన రోడ్డు ప్రమాదంలో Panchayati Raj senior assistant P V Govindaraju మృతి చెందారు. ఆదిలాబాద్ మండలం జందాపూర్ నుండి తన భార్య మాధవితో కలిసి కారులో ఆదిలాబాద్లోని రామ్నగర్కు వస్తూ ఉండగా ఎదురుగా వాహనాన్ని ఢీకొని అక్కడికక్కడే మృతి చెందారనమాట. రాజు భార్య మాధవికి స్వల్ప గాయాలయ్యాయి. పివిజి రాజు జిల్లా పరిషత్ నుండి ఇటీవలే డిఆర్డిఓ డిఆర్టీఓ ఆఫీస్కు బదిలీ అయ్యారు. పోలీస్ కేసు నమోదు చేసుకుని మృతదేహాన్ని పోస్టుమార్టంకి తరలించారు. మృతుడు పివిజి రాజుకు కూతురు, కుమారుడు ఉన్నారు. రాజు మృతి పట్ల సహచర ఉద్యోగులు, డిఆర్డిఓ అధికారి ప్రగాఢ ప్రతాపం అక్కడ సంతాపం అయితే తెలపడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఈయనైతే చనిపోవడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.